నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అయినవిల్లి మండలం శానపల్లి లంక గ్రామంలో నూతనంగా నిర్మించబడిన శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయానికి GMK చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు గుత్తుల దుర్గాలక్ష్మి, గుత్తుల మీరాకుమార్ దంపతులు గ్రామ పెద్దలతో కలిసి ముందుగా అమ్మవారిని దర్శించుకున్నారు. అలాగే ఇచ్చిన మాట ప్రకారం ఆలయ నిర్మాణం కోసం ఒక లక్ష నూట పదహారు రూపాయల విరాళం ఆలయ కమిటీ వారికి గ్రామ పెద్దల సమక్షంలో అందజేశారు.
కుమార్ గారు అలా అలా
ప్రెసిడెంట్ గారు మీరు మొహం కూడా ఇటు పెట్టండి. ప్రెసిడెంట్ గారు మొహం కూడా ఇటు మొహం కూడా ఇటు పెట్టమంటున్నాను మిమ్మల్ని.
శ్రీ కనకదుర్గాంబికాదేవి నమో నమః. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. మీరు కూడా చదవండి. ఒక్కొక్కరు తీసుకోండి, చెరొకటి తీసుకోండి. తీసుకుని ఆ చీర అలంకారం చేయండి. అది గోత్రం అండి. శ్రీమాన్ గోత్రస్య కౌండిన్య గోత్రస్య మీరా కుమార నామధేయస్య ధర్మపత్ని సమేతస్య దుర్గాలక్ష్మి దుర్గాలక్ష్మి నామధేయస్య సకుటుంబస్య సబాంధవకస్య సాయికిరణ్ నామధేయస్య సహకుటుంబస్య సబాంధవకస్య క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధించ ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మనోవాంఛాయ ఫల సిద్ధ్యర్థం సకలారిష్టనివృత్త్యర్థం సర్వోపద్రవ శాంత్యర్థం సర్వశత్రు పలాయనార్థం అపమృత్యు పరిహారార్థం నిరంతరం దుర్గా దేవి అనుగ్రహిత్యర్థం శ్రీ కనకదుర్గాదేవి నమో నమః. కదలీ ఫల సహిత నైవేద్యం సమర్పయామి. ఈ కొబ్బరికాయ కొట్టురండి కుర్రాళ్ళు, ఈ కొబ్బరికాయ కొట్టురండి అక్కడికి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. పురాంకుశోపాసన వీధి ముద్రాం కరవహంతీం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిమాం త్రినేత్రం భజేహమంబాం జగదీశ్వరితాం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. శ్రీ వాగ్దేవీం మహాకాళీం మహాసరస్వతీం శ్రీశక్తి స్వరూపిణీం అంబాం దుర్గాం చండీ నమామ్యహం. లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీ భూత సమస్తదేవతాం లోకైక దీపాం.
అదే ఇప్పుడు మా ఇంతకుముందే బాబా ఇంతకుముందు లక్ష పదకొండు వేల రూపాయలు ఇవ్వటం అన్నది చాలా సంతోషపడుతున్నాం. అది లక్ష పదకొండు వేలు. అయితే అతను హృదయం మంచిది ఇస్తున్నాడు. ఆయన భగవంతుడు ఇంకా ఎదరికెళ్ళేలా చూస్తున్నాడు, ఎదరికి వెళ్తాడు ఆయన. దాన్ని బట్టి మేము మాట్లాడండి.
అందరికీ నమస్కారం అండి. శానపల్లి లంక గ్రామంలో నూతనంగా నిర్మాణం చేసిన కనకదుర్గమ్మ అమ్మవారు నూతన ఆలయానికి మేము ఈరోజు మా దంపతులు మా కుమారుడితో సహా రావడం జరిగింది. అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. గతంలో గ్రామ పెద్దలు ఈ నిర్మాణం కోసం మమ్మల్ని కొంత డొనేషన్ అడగడం జరిగింది. అప్పుడు కూడా నేను వచ్చి నిర్మాణం కాకముందు వచ్చి ఈ నిర్మాణానికి నా వంతు సాయంగా ఒక యాభై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే మొన్న ఇనాగ్రేషన్కి అమ్మవారు గుడి ప్రారంభోత్సవానికి కూడా నన్ను పెద్దలందరూ కూడా ఆహ్వానించారు. కానీ సమయం అనుకూలించకపోవడం వల్ల నేను ఆ తల్లి నిర్మా ఓపెనింగ్కి అని ప్రారంభోత్సవానికి రాలేకపోయాను. సమయం దొరికింది ఈరోజు ఖచ్చితంగా అను ఇలా ఆలయ నిర్మాణానికి వచ్చాను. అలాగే అప్పుడు నేను ఏదైతే గ్రామ పెద్దలకి వాగ్దానం చేశానో లక్ష రూపాయలు ఇస్తానని, మళ్ళీ ఇంకో యాభై వేల రూపాయలు కూడా ఈరోజు గ్రామ పెద్దలకి అందించారు, అంది అందించడం జరిగింది. నిజంగా కూడా అద్భుతంగా నిర్మించారు టెంపుల్ గుడి నిర్మాణం చాలా బాగా చేశారు. నేను ఫస్ట్లో కొంత కొంత భాగం కంప్లీట్ అయింది. కంప్లీట్ అయింది చూస్తే ఇంత బాగా చేశారని చాలా సంతోషిస్తున్నాను, గర్విస్తున్నాను. ఒక పల్లెటూరి గ్రామంలో, మారుమూల గ్రామంలో మనసుంటే అమ్మ కన్న కటాక్షంతో వీళ్ళందరూ కూడా మంచి హృదయంతో ప్రారంభించేస్తారు గుడి. ఆ రోజు కూడా నేను చెప్పాను, ఈ గుడి నిశ్చితాన్ని ఖచ్చితంగా వెళ్తుంది, మీరు అందరూ కూడా ఒక ఏకదాటిగా ఒకటే మాట మీద ఒకటే మాట మీద ఉండి మీరు ఎవరేమనుకున్నా కానీ మీ ప్రయత్నం మీరు చేయండి. అమ్మ కరుణ మనకు అందరి గ్రామానికి ఉంటుంది, అలాగే మీ అందరికీ ఉంటుంది. అద్భుతంగా నిర్మిస్తారు గుడి గుడి అని ఆ రోజు కూడా చెప్పాను పెద్దలకు అందరూ కూడా ఇదే ఇదే వేదిక మీద కదా. అది అలాగే కూడా ఈ నిర్మాణం చేశారు. చాలా అద్భుతం అండి. మీ అందరూ కూడా పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను తల్లి ఈరోజు.
ఈ అమ్మవారు దయా దాక్షిణాలు గ్రామ గ్రామం మీద ఉండి ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలని అనుకున్న కోరిక నెరవేరాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఖచ్చితంగా మళ్ళొకసారి అమ్మవారిని దర్శించుకుంటాను. ఆ గ్రామ పెద్దలందరికీ కూడా మరొకసారి మమ్మల్ని మా మా కుటుంబాన్ని ఆహ్వానించినందుకు మీ అందరికీ పెద్ద పెద్ద మనసుతోటి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఆయన దగ్గరికి మేము విరాళం కోసం వెళ్ళామండి. స్టార్టింగ్లో కమిటీ వారు అందరం కూడా విరాళం కోసం వెళ్ళాము. ఆయన ఒక మాట చెప్పారు, మంచి మాట. అదే మాకు బీజం బాగా పడింది. మీరు విరాళాలు సేకరించండి.